మనం చూసిన తేనె తుట్టులో తేనె ఉన్నదేమో తీయొద్దు అనుకున్నాం కదన్నాయ్, కానీ ఈ మండలు పొలం వచ్చినప్పుడు కళ్ళకు తగులుతుంది అన్నయ్య, ఇంకా తీగ తప్పలేదన్నాయ్. ఒకసారి ఈ మండల్లో ఉన్న తేనె తుట్టును చూడండి అన్నయ్య. చూశారు కన్నా, ఇవి చిన్నగలు కాబట్టి తీయడానికి ప్రయత్నం చేసేవన్నాయి, లేకపోతే పొగబెట్టి తీయాల్సి వచ్చేది అన్నాయి. చిన్న ఎగలు అని చెప్పి కొట్టకుండా ఏమి ఉండవన్నాయి, ఇవి కూడా కొడతాయి అన్నాయి. కాకపోతే కొంచెం విషం తక్కువ ఉండద్దు అన్నాయి. ఎంత సింపుల్గా తీసేస్తున్నాం ఒకసారి చూడండి అన్నాయి. తేనె తుట్టు పెట్టిన మండ చిన్నది కదా అన్నాయి, ఆ మండ ఇరిపేసి లాగేసేవన్నాయి. ఆ మండ కదలంగానే కొన్ని ఈగలు పైకి లేచిపోయినాయి అన్నాయి. వీడియో నుంచి చివరి వరకు చూడండి, ఎన్ని thenetigalu కుట్టినాయో, ఈ తేనె తుట్టు నుండి ఎంత తేనె వచ్చిందో మీకే తెలిసిద్ది. మండ ఇరపంగానే thenetigalu మొత్తం ఆ తుట్టు నుండి వెళ్ళిపోయినాయి అన్నాయి. రెండు మూడు thenetigalu కుట్టినాయి అన్నారు కానీ అంత నొప్పి అనిపించలేదని చెప్పారన్నాయి.
నేను తీసేస్తాను ఇది.
ఈ తేనెటీగ చూడండి అన్నాయి, కుట్టి ముళ్ళు వదిలేసి అక్కడి నుంచి ఎగిరిపోయింది అన్నాయి. అరచేతిలో కూడా రెండు మూడు thenetigalu కుట్టినాయి అన్నాయి. తేనె తుట్టులో కింద ఏమున్నది అన్నాయి, అది తీసేద్దాం అన్నాయి.
దాని గురించి
మనం తీసేసిన దానిలో మైనం, పుప్పొడి, తేనెటీగలు లార్వాలు ఉంటాయి అన్నాయి. వీటిని కూడా కొంతమంది ఆయుర్వేదంలో ఉపయోగిస్తారన్నాయి. ఈ ఈగ వెళ్లకుండా అక్కడక్కడే కుడతాకి తిరుగుతుంది అన్నాయి. అంత తేనె తుట్టులో తేనె ఉన్న మొక్క ఈ కొంచెమేనన్నాయి. ఈ కొంచెంలో మాత్రమే తేనె ఉంది.
కింద పోతుంది, కింద పోతుంది.
దీని నిండా తేనె ఉందన్నాయి. మీరు ఒకటి గమనించారన్నాయి, వీటికి పైన మూత లాంటిది ఏమీ లేదన్నాయి, అయినా తేనె బయటికి కారట్లేదన్నాయి. బయట మనం కొనుక్కు తినే తేనెకి ఈ తేనెకి చాలా తేడా ఉందన్నాయి. ఈ తేనె అంత చిక్కగా లేదన్నాయి. బయట తేనె కంటే ఈ తేనె చాలా తీయగా ఉందన్నాయి. మీరు ఎప్పుడైనా ఇలా తేనె తుట్టులు తీసుకుని తిన్నారన్నాయి? తింటే కామెంట్ చేయండి అన్నాయి.
బా.
తేనె తుట్టు తీయగానే thenetigalu అక్కడి నుంచి వెళ్ళిపోతాయి అనుకున్నాం అన్నాయి, కానీ అవి మళ్ళీ వచ్చి పక్కనే ఇంకో కొమ్మకు పట్టుకున్నాయి అన్నాయి. చూడండి అన్న, అవన్నీ మళ్ళీ ఒక్కోటి ఒక్కోటిగా మళ్ళీ మొత్తం ఒక దగ్గర చేరినాయి అన్నాయి. కొమ్మను కదిపినా వెళ్ళట్లేదు అన్నాయి.